హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our YouTube channel. ఈరోజు మీకు చూపెట్టబోయే రెసిపీ ఏంటంటే, నేను చేప జనతో పొరటానండి, ఫ్రై చేశాను చేప జనను. చాలా చాలా టేస్టీగా, సింపుల్గా మనం ఈజీగా చేసుకోవచ్చు. ఈ చేప జన చాలా మంచిది మనకి హెల్త్కి. చాలామంది దీన్ని తీసుకోరు, తినరు. కానీ ఒకసారి ఈ చేప జనతో ఈ విధంగా తయారు చేసి చూడండి, చాలా బాగుంటుంది. అదేవిధంగా మనకి హెల్త్కి ఏ విటమిన్ చాలా ముఖ్యమైనది. ఆ ఏ విటమిన్ ఈ గుడ్డులో, చేప గుడ్డులో పుష్కలంగా మనకి దొరుకుతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను దీంతో చేప జన అంటాము మేము నెల్లూరులో. ఈ దీంతో వచ్చేసి నేను చక్కగా పొరిటాను, దీన్ని ఫ్రై చేసుకున్నాను. ఎలా చేసానో చూపెడతాను, చూద్దామా రండి. ఇది చేప గుడ్డు అండి, జన అంటారు దీన్ని. ఈ ఫిష్ ఎగ్ నేను ఫ్రై చేస్తున్నాను. ఇది చాలా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది ఈ చేప గుడ్డు. మరి ఫ్రై చేద్దాం రండి. నేను స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను, ఆయిల్ వేసానండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ పడుతుంది దీనికి. ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. పచ్చిమిరపకాయల్ని సన్నగా తరుక్కొని వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగితే సరిపోతాయి. సాల్ట్ వేస్తున్నానండి. ఈ ఫిష్ ఎగ్ ఫ్రై చాలా బాగుంటుంది. ఈ ఫిష్ ఎగ్లో చాలా విటమిన్స్ ఉంటాయి. ప్రత్యేకంగా ఏ విటమిన్ మనకి ఇందులో పుష్కలంగా దొరుకుతుంది. ఈ చేప నూనె అంటారు కదా, ఏ విటమిన్, అది ఈ ఎగ్ ద్వారా తీస్తారట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకుంటున్నాను నేను. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఇప్పుడు పసుపు వేస్తున్నానండి. గుడ్డు అంటాం, జన అంటాము దీన్ని, చేప జన అంటాము మేమైతే నెల్లూరులో. ఈ జనతో నేను చక్కగా ఫ్రై చేస్తున్నాను. ఈ జనని చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఈజీగా మనము ఇంట్లో చేసుకోవచ్చు. నేను మీకు సింపుల్గా చూపిస్తున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగాయండి. ఇప్పుడు నేను ఈ జనను వేస్తున్నాను, ఈ గుడ్డుని, చేప గుడ్డు.
ఈ జన వేసాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఉడికించుకుందాం. అప్పుడే మనము కలబెట్టకూడదు, కలుపుకోకుండా మూత పెడదాం. ఫస్ట్ మూత పెట్టినందువల్ల ఆ గుడ్డంతా ఉడుకుతుంది. చక్కగా చూడండి ఉడికింది. ఆ ఎగ్ అంతా ఈ విధంగా ఉడికింది. దీన్ని ఇప్పుడు మనం అంతా ఇట్లా చేసుకుందాం పొడిగినట్టు. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు దీన్ని. ఇప్పుడు ఇందులో కారం వేస్తున్నాను, కొద్దిగా కారం వేస్తున్నాను. దీన్ని అంతా బాగా కలుపుకుందామండి. అదేవిధంగా కొద్దిగా గరం మసాలా దాన్ని కూడా వేసి బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు సన్నగా తరుక్కున్న కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి. ఈ జన చాలా బాగుంటుంది. ఈజీగా మనము ఒక ఐదు నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఇది చాలా మంది తినరు, కానీ ఇది చాలా చాలా మంచిది మన హెల్త్కి. చేప నూనె అంటారు కదా, ఆ చేప నూనె ఈ గుడ్డు నుండే తీస్తారంట. ఇది మనము ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇలానే తినచ్చు, లేదా చక్కగా పప్పుచారులో సాంబార్లో కానీ చక్కగా నంచుకొని తినచ్చు. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మన కోడిగుడ్డు పొరుటు కంటే చాలా బాగుంటుంది ఇది. పిల్లలకి చాలా ఇష్టంగా పిల్లలు తింటారు దీన్ని. ఒకసారి కానీ పిల్లలకి చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇది మనము చేపలు తీసుకుంటాం కదా, అక్కడ వాళ్ళు ఊరికే కూడా ఇస్తారు, లేదా మనం తీసుకునే చేపల్లో కూడా ఉంటుంది. ఇది చాలామంది తీసుకోరు, కానీ చక్కగా తీసుకొని మీరు ఈ విధంగా చేప జనతో పొరుటు చేసుకొని చక్కగా మనము తినొచ్చు. హెల్త్కి చాలా చాలా మంచిది.
అయిపోయిందండి. ఇంతే సింపుల్గా చేశాను, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం. ఈ విధంగా స్నాక్స్ లాగా చేశానండి. పొరటాను, దీన్ని ప్లేట్లోకి తీసుకున్నాను. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా మనము చేసుకోవచ్చు. మరి మీరు కూడా ఈ విధంగా తయారు చేయండి. మీరు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.